అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు నూట ఎనభై ఏడవ ప్రసంగం చేయబోతున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి గీతా ప్రేమికులు, తత్వాభిలాషులు, సోదర సోదరిమణులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్తే. ముందు మాటగా ఒక ముఖ్యమైన విషయాన్ని చర్చిస్తున్నాను. మామూలుగా భక్తి మార్గంలో కానివ్వండి, ధార్మిక క్షేత్రంలో కానీ మనం రెండు మాటలు వింటాం. ఒకటి ఇంద్రియ సుఖము, రెండవది అతీంద్రియ సుఖము. ఈ విషయంలో మనకి చాలా స్పష్టత అవసరం అండి. ఇంద్రియ సుఖము అంటే భౌతిక ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ఇంద్రియ విషయాలు, ఇవన్నీ మనం చాలా ఎపిసోడ్స్లో మనం విస్తృతంగా చర్చించుకున్నాము. కేవలము నేను దేహము, నేను ఈ భౌతిక వినాశీ శరీరము అన్నటువంటి ఒకే ఒక్క ప్రాతిపదికన మనం ఏం చేస్తున్నామండి, జీవితాన్ని సమూలంగా ఇంద్రియ సుఖాలని అనుభవం చేయడం కోసమే అంకితం చేస్తున్నాం. ఇంద్రియ సుఖము అశాశ్వతము, ఇంద్రియ సుఖము అనిత్యము, అది క్షణికము అని కూడా మన శాస్త్రాలు కూడా ఘోషిస్తున్నాయి, మన విశిష్టమైనటువంటి ప్రవచనకర్తలు కూడా చెప్తున్నారు. అర్థమైందండి? అందువలన ఈ అశాశ్వతమైనటువంటి సుఖానికే జీవితాన్ని సమూలంగా అర్పించటము ఎంతవరకు సబబు? ముఖ్యంగా భగవంతుడు ఈ సృష్టి నాటక రంగంలో వర్తమాన యొక్క జన్మ అత్యంత ప్రాధాన్యమైనది అని చెప్తున్నారు. ఇది ఆఖరి జన్మ, అంతిమ జన్మ, అతి త్వరలోనే సృష్టి పరివర్తన కాబోతున్నది అని మనకి భగవంతుడు స్పష్టం చేసిన విషయాన్ని ఇప్పటికే మనం చర్చించుకున్నాం. ముఖ్యంగా ఏడవ అధ్యాయంలోని పంతొమ్మిదవ శ్లోకం. నేను ప్రతి విషయాన్ని కూడా గీతా శ్లోకం ఆధారంగా విశ్లేషణ చేస్తూ ఉన్నాను. అంటే భగవానువాచ, ప్రతిదీ మనం భగవానువాచ అనుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. ఏమిటండి ఏడవ అధ్యాయంలోని పంతొమ్మిదవ శ్లోకము? బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవం సర్వమితి స మహాత్మా సుదుర్లభ అన్నాడు.
అంటే ఇందులో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి మహానుభావుడు, మహాత్ముడు అతి దుర్లభం అంటున్నాడు. సో దుర్లభ అంటే కష్టంగా దొరుకుతాడు. ఎంతో కొన్ని వేల సంఖ్యలో ఎంతో మందికి చెబితే ఒకరో ఇద్దరో బయటపడతారనమాట. అంటే బహూనాం జన్మనాం అంతే అంటే ఏంటి? ఈ కాలచక్రములో సత్యత్రేత ద్వాపర కలి అనబడేటువంటి కాలచక్రములో ఇప్పుడు ఇది అంతిమ సమయము, అంటే కలియుగము యొక్క అంతిమ సమయము, సృష్టి యొక్క పరివర్తన సమయము. కాబట్టి భగవంతుడు మనకి ఏం చెప్తున్నాడండి? ఇంద్రియ సుఖము కాదురా నాయనా, నువ్వు ప్రాకులాడడానికి నీ జీవితాన్ని ఇప్పటి వరకు గడిపావు. ఇప్పుడు నేను నీ తండ్రిని, పితా అహమస్య జగతః మాత, నేను నీ తల్లిని తండ్రిని, తొమ్మిదో అధ్యాయం పదిహేడవ శ్లోకం. అర్థమైంది? మనం కూడా త్వమేవ మాతా చ పితా త్వమేవ అంటూ మనం కూడా ప్రార్థన చేస్తున్నాం. భగవంతుడా అని చెప్పి నీవే తల్లివి తండ్రివి అంటున్నాం. ఆ తల్లి తండ్రి మన తన బిడ్డల ప్రతి చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇంద్రియ సుఖము ద్వారా ఈ ఆత్మ ఏమైపోయిందంటే తామసిక ప్రధానంగా తయారైపోయింది. ఎందుకంటే మనము హ్యూమన్ బీయింగ్స్ అన్న సంగతి మర్చిపోయాం. కేవలం హ్యూమన్ బాడీగానే ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవిత కాలాన్ని గడుపుతూ ఉన్నాం. భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, ఈ శరీరం అనేది నశ్వరము, ఇది వినాశి, ఇది కేవలము ఈ యొక్క పాత్రని అభినయించడానికి, ఈ యొక్క ఆత్మని దర్శించుకొని ఆత్మ యొక్క ఉనికిని, ఆత్మ యొక్క అస్తిత్వాన్ని అర్థం చేసుకుని అనుభవం చేసుకుని ఈ శరీరము ద్వారా సత్కర్మలు చేస్తూ ఇప్పటి వరకు జన్మ జన్మలుగా, అంటే సంచిత కర్మలు అంటున్నాం చూసారా, ఇప్పటి వరకు జన్మ జన్మలుగా చేసినటువంటి ఈ యొక్క చెడు కర్మలు లేక పాప కర్మలు, దుష్ట కర్మలు, భ్రష్ట కర్మల ఫలితముగా ఆత్మలో నిక్షిప్తము కాబడిన తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేసుకునే సమయము. ఎందువలనంటే కేవలము సాత్విక సంస్కారాలతో శరీరాన్ని విడిచిపెట్టినటువంటి వాళ్ళు మాత్రమే ఏమిటండి అతి త్వరలోనే నూతన సృష్టి మరి సత్యయుగము ఆరంభము కాబోతున్నది భగవంతుడు ప్రకటించడం జరిగింది. ఆ యొక్క యుగములో రావాలి అంటే, సత్య త్రేతాయుగాలలో జన్మ తీసుకోవాలి అంటే దానిని స్వర్గము అని అన్నారు. మన యొక్క సంస్కారాలు ఈ శరీరాన్ని, ఈ అంతిమ జన్మ యొక్క ఈ అంతిమ శరీరాన్ని విడిచిపెట్టే సమయా సమయములో మన సంస్కారాలు హైయెస్ట్ లెవెల్లో ఉండాలి. ఉత్తమ, మధ్యమ, అధమ అంటున్నాం చూసారా. ఉత్తమ అంటే సాత్వికము, రాజసము, రాజసికము మరియు తామసికము. పద్నాలుగవ అధ్యాయంలోని పద్నాలుగవ శ్లోకము, పద్నాలుగవ అదే అధ్యాయంలోని గుణత్రయ విభాగ యోగంలోని పద్నాలుగు పదిహేను ఈ రెండు శ్లోకాలు చక్కగా ఏం చెప్తున్నాయండి? చనిపోయే సమయానికి, అంటే శరీర దేహ త్యాగము చేసే సమయానికి నీ యొక్క సంస్కారాలు సాత్వికమైనట్లయితే నీవు సత్య త్రేతాయుగాల్లో జన్మ తీసుకుంటావు. ఒకవేళ రాజసికమైనట్లయితే నీవు ద్వాపర యుగంలో జన్మ తీసుకుంటావు. నీవు తామసిక సంస్కారాలతో నుండి ఎటువంటి ప్రయత్నము చేయకుండా, పురుషార్థము అంటాడు. పురుష అంటే ఆత్మ, ఆత్మ అర్థము ఏమీ మీరు చేయకుండా కేవలము దైహిక సుఖాలు, ఇంద్రియ సుఖాలకే అలవాటు పడుతూ ముందుకు వెళుతూ ఉంటే ఆత్మ ఇప్పటికే కుళ్ళిపోయింది, ఇప్పటికే నల్లబడింది, ఇప్పటికే మలినమయ్యింది, తమో ప్రధానంగా తయారైంది. అది ఇంకా పాడవుతుందంటే మీ యొక్క వర్తమాన జన్మలో సుఖశాంతులు ఉండవు. దీని ఫలితం చూడండి, రాబోయేటువంటి స్వర్గము అనబడేటువంటి సత్యత్రేతాయుగాల్లో మీకు ఎంట్రీ నిషిద్ధము అని చెప్తున్నాడు. అందుకనే భగవంతుడి గీతలో ఏమంటున్నాడు? ఆత్మ అనుభవం చేయడానికి ముందు ఆత్మ యొక్క ఉనికిని కనిపెట్టాలి. నేను ఆత్మని అన్న సంగతి మనం ఇప్పటి వరకు మర్చిపోయాం. నా ఒంట్లో బాగోలేదు అన్నప్పుడు నేను ఎవరిని అన్న ప్రశ్న వేసుకున్నామా? నా గుండెకి బైపాస్ సర్జరీ అని అన్నప్పుడు నేను ఎవరిని అన్న ప్రశ్న వేసుకున్నామా? నా మోకాళ్ళ చిప్పలు అరిగిపోయి అన్నప్పుడు నేను ఎవరిని అన్న ప్రశ్న వేసుకున్నామా? ఇప్పటి వరకు అది సీక్రెట్ అనమాట. అందుకనే శ్రీమద్ భగవద్గీతలోని ఆధ్యాత్మిక రహస్యాలు అర్థం చేసుకున్నప్పుడే నేను ఒక చైతన్య శక్తి, అవినాశి శక్తిని, అవినాశి ఆత్మని, దివ్య గుణాలతో కూడినటువంటి ఆత్మని అన్న విషయం మనకు అర్థమవుతుంది. సో ఆత్మ అనుభవం చేసినప్పుడు మనకి ఏమవుతుందంటేనండి, ఆత్మలో నిక్షిప్తము కాబడిన భగవంతుడు మనకి ఇరవై ఆరు దివ్య గుణాలని అక్కడ పదిలపరచడం జరిగింది. అది పదహారో అధ్యాయంలోని ఒకటి రెండు ఇది ఇప్పటికే మనం చెప్పుకున్నాం. ఈ ఇరవై ఆరు దివ్య గుణాల అనుభవం జరుగుతుంది. అర్థమైందండి? అనుభూతిలోకి వెళ్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఇంద్రియ సుఖాలకే ఇప్పటి వరకు మనము ఆ విధంగా అలవాటు పడి దానిలోనే మనము మునిగిపోయి అదే జీవితం యొక్క గమ్యము, లక్ష్యం అనుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు అక్కడి నుంచి మనం మెల్లిగా ఏం చేస్తామంటే, అమ్మమ్మమ్మమ్మో ఇప్పటి వరకు నేను సమయాన్ని వృధా చేసుకున్నాను, ఆత్మ చింతన చెయ్యాలి, ఎందుకంటే శరీరాన్ని ఇక్కడే విడిచిపెడుతున్నాను కదా, అంటే నేను శరీరం కాదు. శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ఏమంటారండి? ఫలానా వ్యక్తి పోయాడు అంటారు. అంటే అర్థం ఏమిటి? ఆ పోయిన ఆయన శరీరం కాదు, నేను శరీరమే. సత్యమైనట్లయితే శరీరంతో పాటే మాయమైపోవాలి. ఇంకా శ్మశాన వాటికలు, ఈ క్రిమేషన్, బరియల్ గ్రౌండ్స్ ఇవేవి ఉండకూడదు అనమాట. ఏదైతే నాది అన్నది మాత్రమే నేను విడిచిపెడతానో, నేను అన్నది వెళ్ళిపోతాను. అందుకని నాకు కూడా ఏం వెళ్తున్నాయి? నాకు కూడా నేను జన్మ జన్మలుగా చేసుకున్నటువంటి కర్మల ఆధారంగా తయారైనటువంటి ఈ యొక్క సంస్కారాలు ఏవైతే ఉన్నాయో దాన్ని పర్సనాలిటీ ట్రైట్స్ అంటారు. ఆ విధంగా అవి మాత్రమే వెళ్ళి దాని ఆధారంగా మన యొక్క వర్తమాన జీవితంలో సుఖశాంతులు, అదేవిధంగా భావి భావి జన్మ యొక్క అది ఏ జన్మ, ఎక్కడికి వెళ్తాం? సత్యయుగంలో వెళ్తామా, త్రేతాలోకి వెళ్తామా, ద్వాపరంలోకి వెళ్తామా, కలియుగంలోకి వెళ్తామా అనేది ఇది ఒక ఏంటంటే దీని ఏమంటారు, ఒక ఒక పక్కా ఫార్ములాని భగవంతుడు పెట్టేశాడండి. అర్థమైంది? మీకు అన్ని శ్లోకాలు కూడా చెప్పాను కదండి. పద్నాలుగో అధ్యాయంలో పద్నాలుగు పదిహేనులో ఖచ్చితమైన ఫార్ములా పెట్టాడు. కేవలం సంస్కారాలు మాత్రమే వెళతాయి అన్నది ఎందులో పెట్టాడంటే రెండు శ్లోకాలు మీ ముందు ఉంచాను, అది కూడా మనం తరచుగా చర్చించుకుంటున్నాము. పదమూడో అధ్యాయంలోని ఇరవై ఒకటవ శ్లోకము ఏమండి, అదేవిధంగా పదిహేనో అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకము. ఏ విధంగా వాసనలు ఒక ప్రదేశము నుండి ఇంకొక ప్రదేశానికి కొనియాడబడతాయో అదే విధంగా జీవుడు ఆత్మ రెండు, జీవాత్మ అంటాం కదండి, ఈ యొక్క శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మ తన కూడా తీసుకొని వెళ్తున్నటువంటి ఈ సంస్కారాల ఆధారంగా తమ యొక్క భావి జన్మ ఉంటుంది అని స్పష్టం చేయడం జరిగింది. అందుకనే గీతలో ఏమన్నాడు, ఆరవ అధ్యాయంలోని ఇరవైవ శ్లోకం చాలా ముఖ్యమండి. ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై శ్లోకం ఏం చెప్తున్నాడు? సుఖం ఆత్యంతికం యత్తద్ బుద్ధి గ్రాహ్యమతీంద్రియం అన్నాడు. అర్థమైందండి? సుఖం అనేది హయ్యెస్ట్ లెవెల్లో మీరు అనుభవం చేస్తారు. ఆత్మలో, ఆత్మ ద్వారా మీరు అనుభవం చేసేటువంటి సుఖం అతీంద్రియ సుఖము. భౌతిక శరీరము ద్వారా అనుభవం చేసేటువంటి సుఖము ఇంద్రియ సుఖము. అర్థమైంది? ఇంద్రియ సుఖం అంటే ఒక సినిమాకి వెళ్ళాం సుఖము, ఎక్కడో పార్టీకి వెళ్ళాం సుఖము, ఏదో అనుకున్నటువంటి మంచి సెవెన్ స్టార్ హోటల్లో భోజనం చేసాం అది సుఖము. ఇవన్నీ కూడా శాశ్వతము, నశ్వరము అని చెప్తున్నారు. అర్థమైందండి? అందుకనే అతీంద్రియ సుఖము కోసం మీరు పాటు పడాలి అని భగవంతుడు మనకి చెప్తున్నాడండి. ఇది ముందు మాటగా మనం ఇంద్రియ సుఖం అంటే ఏమిటి, అతీంద్రియ సుఖం అంటే ఏమిటో మనం స్పష్టంగా అర్థం చేసుకున్నామండి. ఇప్పుడు మనము మొదటి అంశముగా నేను గత ఎపిసోడ్లోనే చర్చించినట్టుగా మనము వేదాలు వర్తమాన సమయంలో వేదాలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత గీతకి లేదు. అందరూ ఒప్పుకుంటారు కూడా. వేద మంత్రాలు అర్థమైంది. వేదాల ద్వారా ఈ విధంగా వేద పండితులు వచ్చి వేదాలు చదువుతారు. నాలుగు వేదాలు ఉన్నాయి. ఆ వేద మంత్రాల ద్వారా దానికి అత్యున్నతమైనటువంటి స్థానం ఇవ్వడం జరిగింది. నిజముగా దేని ఆధారంగా వేదాలు గొప్పవి అన్న సంగతి ఎప్పుడైనా మనము అర్థం చేసుకున్నామా? బుద్ధినేత్రాన్ని తెరుచుకున్నామా? ఎందుకంటే ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు, ఏడవ అధ్యాయం మూడవ శ్లోకం చాలా ముఖ్యమండి. నూటికో కోటికో కొద్ది మంది మాత్రమే సత్యత ఆధారంగా తమ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళతారు. అర్థమైందండి? నూటికో కోటికో కొద్ది మంది మాత్రమే. మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతాం విసిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః. తత్వం ఆధారంగా, తత్వం అంటే యథార్థము, తత్వం అంటే వాస్తవము, నేను ఏమి చెప్పానో చెప్పింది చెప్పినట్టుగా మీరు అర్థం చేసుకోవడం అనేది తత్వము. ఏమన్నాడు? వేల కొలది మనుషులలో ఒకానొకడు మాత్రమే జ్ఞానసిద్ధి కోసం ప్రయత్నం చేస్తాడు. ఆ విధముగా ప్రయత్నం చేసిన అనేకులలో ఒకానొకడు మాత్రమే యథార్థంగా నేను ఏ విషయాన్ని చెప్పానో ఆ విషయాన్ని స్పష్టంగా బుద్ధినేత్రాన్ని తెరుచుకొని అర్థం చేసుకొని తన జీవితంలో అప్లై చేస్తాడు అని చెప్తారు. అర్థమైందండి? అందుకని ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి? వేదాలు గొప్పవా, భగవద్గీత గొప్పదా? వేదాలు ఇప్పటి వరకు మనకి భక్తి మార్గంలో అర్థం చేసుకున్న విధానంలో చూసినట్లయితే వేదాల గురించి మూడు విషయాలు చెప్తారండి. కొంచెం ఉపోద్ఘాతం ఇస్తున్నాను, ఎందుకంటే భగవద్గీతలో పంతొమ్మిది శ్లోకాలు ఉన్నాయండి. వేదాల యొక్క రిఫరెన్స్ భగవద్గీతలో భగవాను వాచలో పంతొమ్మిది శ్లోకాలు ఉన్నాయి. ఈ పంతొమ్మిది శ్లోకాలు మనం తత్వం ఆధారంగా విశ్లేషణ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మీకు మీరే బుద్ధినేత్రం తెరుచుకుంటారు. కాబట్టి ఎవరి ఎవరిని అడగాల్సిన పని లేదండి. భగవంతుడు ఏం చెప్తున్నాడు? మనుషుల ఉవాచ గొప్పనా, భగవంతుని ఉవాచలు గొప్పనా? భగవంతుడిని మన హయ్యెస్ట్ అంటున్నాం, భగవంతుడు ఈశ్వర సర్వభూతానాం అంటున్నాం, విశ్వాత్మలందరికీ తల్లి తండ్రి అంటున్నాం, దివ్య గుణాల సాగరుడు అంటున్నాం, పతిత పావనుడు అంటున్నాం, సర్వశక్తివంతుడు అంటున్నాం, త్రిగుణాతీతుడు ద్వంద్వాతీతుడు ప్రకృతి అతీతుడు అంటున్నాం. ఈ నిరాకారుడు జ్యోతిర్బిందు స్వరూపుడు పరమ ఆత్మ జనన జనన మరణ చక్రంలోకి అతీతుడు అంటున్నాం. ఒక్కసారి వారు చెప్పింది గొప్పనా, మనుషులు చెప్పినటువంటి విషయం గొప్పనా అన్న విషయం మనకి మనమే ఆ విధంగా తీర్మానం చేసుకోవాలి. మూడు విషయాలు వేదాల గురించి ఏం చెప్తారండి? ఒకటి అపౌరుషేయం అని చెప్తారు. అపౌరుషేయం అంటే ఏంటి? ఏ వ్యక్తి నుండి, ఒక దేహధారి నుండి వచ్చినటువంటి జ్ఞానము కాదు ఇది. ఋషులు మునులు అక్కడ ఏం చెప్తారు? శృతి అంటారు, శృతి అంటారు, ఇంకోటి స్మృతి అంటారు. అర్థమైందండి? ఈ మూడు ఈ మూడు మూడు విషయాలు మీరు గూగుల్లోకి వెళ్తే వేదాల గురించి అడిగితే అపౌరుషేయం అంటే మనిషి ద్వారా వచ్చినటువంటిది కాదు, ఇది ఒక ఆకాశవాణిలాగా పైనుండి వచ్చినటువంటి దాన్ని స్మృతి అంటే ఈ యొక్క ఋషులు మహానుభావులు అది విని దాని ప్రకారంగా వ్రాయడం జరిగింది అని అంటారు. అర్థమైందండి? అదేవిధంగా శృతి అంటారు. శృతి అంటే వినడము, స్మృతి అంటే జ్ఞాపకం. ఈ రెండు ప్రక్రియల ద్వారా అపౌరుషేయమైనటువంటి ఈ యొక్క జ్ఞాన విషయాలు ఆ విధంగా వేదాల రూపంలో మనందరికీ మానవాళికి అందుబాటులోకి వచ్చాయి అన్న విషయాన్ని ఇది అందరికీ తెలుసునండి. ఇప్పుడు ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. అప్పుడు ఏమవుతుంది? భగవద్గీతలో భగవంతుడు చెప్పిన మాటలు, భగవంతుడు సర్వ మన భగవద్గీతను ఏమంటున్నాం? సర్వశాస్త్రమయి శిరోమణి. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, సర్వశాస్త్రమయి శిరోమణి అంటే సర్వశాస్త్రాలు ఈ భూమండలంపై మనుషులకు అందుబాటులో ఉన్న అనేక శాస్త్రాలు, వివిధ ధర్మాలకు చెందిన శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శ్రీమద్ భగవద్గీత యొక్క సంతానము అన్నాడు. సర్వశాస్త్రమయి అంటే తల్లి, శిరోమణి అంటే శ్రేష్టము, సర్వోన్నతము, ఉత్కృష్టమైనటువంటి గ్రంథము శ్రీమద్ భగవద్గీత.
అర్థమైందండి? ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ పెట్టుకోండి. ఈ బ్యాక్గ్రౌండ్ పెట్టుకుని గీతలో చెప్పినటువంటి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో, భగవద్గీతలో వేదాల గురించి రిఫరెన్స్ ఇస్తున్నటువంటి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో దాన్ని యథాతథంగా మనం అర్థం చేసుకుంటే అప్పుడు మనకే అర్థమవుతుంది భగవంతుడు గొప్పవాడా, మనుషులు గొప్పవాడా. అర్థమైందండి? ఇప్పుడు దానికి మనము ఒక శ్లోకాంతో ఆరంభిస్తున్నామండి. ఇదే మొత్తం పంతొమ్మిది శ్లోకాలు, పద్దెనిమిది అధ్యాయాలు. అంటే మొదటి అధ్యాయం తీసేయండి, మొదటి అధ్యాయంలో భగవాను వాచ లేదు, కేవలం రెండో అధ్యాయంలో మనకు ప్రారంభమవుతుంది భగవాను వాచ. సో ఈ రెండో అధ్యాయం నుండి పద్దెనిమిదో అధ్యాయం వరకు ఏ శ్లోకాలైతే వేదాల గురించి చెప్తున్నాయో అవన్నీ కూడా మనం పరిశీలిద్దామండి. ఏ ఒక్క శ్లోకాన్ని కూడా విడిచిపెట్టకుండా మనం పరిశీలిద్దాం. ముందుగా మనం రెండో అధ్యాయం సాంఖ్య యోగం. సాంఖ్య అంటే అర్థం ఏంటంటే జ్ఞానము, సంపూర్ణ జ్ఞానము, కాంప్రహెన్సివ్ నాలెడ్జ్ అంటారు ఇంగ్లీష్లో. అర్థమైందండి? అంటే ఆ అది బేస్ అన్నమాట. అందుకనే భగవాను వాచ స్టార్ట్ అయ్యింది సాంఖ్యతో స్టార్ట్ అయ్యింది. అర్థమైందండి? సో ఇప్పుడు వేదాల గురించి భగవంతుడు పలికినటువంటి మొట్టమొదటి శ్లోకము అది రెండవ అధ్యాయంలోని నలభై రెండవ శ్లోకం. రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు. రెండవ అధ్యాయంలోని నలభై రెండవ శ్లోకం. ఒక్కసారి ఆ శ్లోకాన్ని ముందుగా వినండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంతి అవిపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. ఇది శ్లోకం. ఏమండి? యామిమాం పుష్పితాం వాచం ప్రవదంతి అవిపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. వాదినః అంటే వాదిస్తారంట. అర్థమైందండి? వర్తమానములో ఉన్నటువంటి అవిపశ్చిత అంటే ఏంటి? విపశ్చితకి వ్యతిరేక పదం అండి, ఆపోజిట్ వర్డ్. విపశ్చిత, అవిపశ్చిత. విపశ్చిత అంటే వివేకి, అవిపశ్చిత అంటే అవివేకి. వివేకి అంటే అర్థం ఏమిటి? సత్యాన్ని అర్థం చేసుకునేవాడు వివేకవంతుడు. అర్థమైందండి? తెలివైన వాడు, బుద్ధిమంతుడు. అంటే బుద్ధినేత్రాన్ని తెరుచుకొని సత్యాసత్యాల యొక్క అనాలిసిస్ చేసుకుని ఏది సత్యమో ఆ సత్యాన్ని సమూలంగా అర్థం చేసుకుని ఆ మార్గంలో ప్రయాణము చేయడానికి అడుగులు వేసేటువంటి వాడు అదన్నమాట. అర్జునుడు అంటే అదన్నమాట. మనం అందరం కూడా ఆ కోవకు వస్తాం. ఎవరైతే ఈ విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకుని అటువంటి మార్గంలో నడుస్తారో వాళ్ళందరూ కూడా విపశ్చిత కింద వస్తారు. అవిపశ్చిత అంటే ఏంటి? అవివేకి. ఇక్కడ ముఖ్యంగా విపశ్చిత అంటే ఏంటంటే బాడీ కాన్షియస్నెస్లో ఉండే వాళ్ళని విపశ్చిత అనరండి, అవిపశ్చిత అంటారు. సోల్ కాన్షియస్నెస్ అంటే నేను ఆత్మని, ఈ శరీరము నాది, నేను నాది అన్న దాని మీద చాలా స్పష్టమైనటువంటి అవగాహన ఉన్న వాళ్ళను. అర్థమైందండి? నేను నాది, నేను ఆత్మని, ఇది నా శరీరం, ఇది అవినాశి ఆత్మ, ఈ యొక్క వినాశి శరీరము, ఈ వినాశి శరీరానికి అవినాశి ఆత్మ యజమాని. అర్థమైందండి? ఆత్మ అవినాశి అంటే ఎప్పటికీ కూడా ఆత్మ వెళ్ళిపోవడం అంటూ ఉండదండి. ఆత్మ పరమాత్మలో కలిసిపోయిందని, లేకుండా ఉంటే మాయమైపోయిందని, ఆత్మ ఆ జనన మరణ చక్రంలో బయటకు వచ్చేస్తుందని, సో ఆ విధంగా అటువంటిదన్నీ కూడా అదంతా కూడా అవిపశ్చిత అకోవలకు వస్తాయి. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ అపరిహార్యేర్ధే నత్వం శోచితుమర్హసి. అర్థమైంది? పుట్టినవాడు మరణిస్తాడు, మరణించిన వాడు ఖచ్చితంగా పునః జన్మ తీసుకుంటాడు. ఇది అనివార్యము. This is inevitable. Underline చేసుకోండి. అందుకనే ఇది ఇన్ఎవిటబుల్ అన్నప్పుడు ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది, ఇర్రెఫ్యూటబుల్ ట్రూత్ అన్నప్పుడు దాన్ని మనం యాక్సెప్ట్ చెయ్యాలా వద్దా? దాన్ని మనం తేలికగా తీసుకోవాలా? దాన్ని మనం విస్మరించవచ్చునా? దాని కాన్సిక్వెన్సెస్, దాని పరిణామాలు ఎలాగుంటాయి? ఒకవేళ విస్మరించినట్లయితే ఎప్పుడైనా అర్థం చేసుకున్నారా? పరిణామాలు కానీ మనకి స్పష్టంగా అర్థమవుతాయినండి, ఇప్పుడు మనం స్ట్రైట్గా అవుతాం. వక్రంగా ఉన్నటువంటి వాళ్ళు ఒక్కసారి స్ట్రైట్గా అవుతారు. పరిణామాలు తెలుసుకోవాలి. కేవలం ఈ ఒక్క జన్మకి ఇంద్రియ సుఖాలు పట్టుకొని ఏదో పొందాను, ఇక్కడే స్వర్గాన్ని స్థాపించుకున్నాను, బ్రహ్మాండంగా జీవితాన్ని గడుపుతున్నాను, మంచి హోదాలో ఉన్నాను, మంచి ధనవంతుణ్ణి, అన్ని రకాల మనుషుల యొక్క అందరూ నాకు ఈ విధంగా ఉన్నారు, ఆ ఈ విధంగా ఉండి ఇదే స్వర్గం అనుకున్నటువంటి వాళ్ళకి కాదండి జ్ఞానం. నూటికో కోటికో కొద్ది మంది మాత్రమే తెలుసుకుంటారు అంటే వాళ్ళు ఆ కోవలోకి రారు, అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళ కోవలోకి వస్తారు. అర్థమైందండి? ఇప్పుడు ఒక్కసారి గమనించండి. యామిమాం పుష్పితాం వాచం అన్నాడు. ఏమన్నాడు? యామిమాం పుష్పితాం వాచం. పుష్పితాం అంటే ఏంటంటే, పుష్పాలంటే ఏంటి? పుష్పాలంటే ఏంటి? ఫ్లవర్స్. ఈ విధంగా ఫ్లవర్స్ అంటే పైన ఫ్రాగ్రెన్స్ కనబడుతుంది. అర్థమైందండి? చాలా గుమగుమలతో ఉన్నటువంటి ఆ విధంగా ఉన్నటువంటి పుష్పాలు, ఫ్లవరీ వర్డ్స్ అనమాట. ఆ విధంగా చక్కటి ఆ భాషలో భాషను ఉపయోగించి ప్రవదంతి అంటారు. ప్రవదంతి అంటే ప్రొక్లెయిమ్ చేస్తారంట. ప్రొక్లెయిమ్ అంటే డిక్లేర్ చేస్తారు. అవునండి, ఈ విధంగా చక్కటి భాష పదజాలముతో, అంటే పుష్పాలలాగా ఉన్నటువంటి ఆ విధంగా మంచి పదజాలముతో ఏమిటండి, అవిపశ్చిత అంటే అవివేకులు ఆ విధంగా డిక్లేర్ చేస్తారంట. ఏం డిక్లేర్ చేస్తారంట? వేదవాదరతాహ పార్థ నాణ్యదస్తీతి వాదినః. ఇంకా వేదాలు కంటే ఇంకా ఎటువంటి జ్ఞానము కూడా ఉన్నతము కాదు. వేదాలు హైయెస్ట్ లెవెల్లో ఉన్నది. వేదవాదరతాహ పార్థ నా అన్య నాణ్యదస్తీత వాదిన, ఆ విధంగా వాదిస్తారు.
దీనికంటే గొప్ప జ్ఞానం లేదు అంటారు. అర్థమైందండి? అవివేకులు అని ఎందుకన్నారు అక్కడ? అవివేకులు అంటే నేను దేహముని దేహభ్రాంతిలో ఉండి కేవలం వర్తమానములో ఉన్నటువంటి ఈ ఒక్క జన్మ కోసమే, ఈ యొక్క సుఖాన్ని పొందడం కోసమే, ఈ ఒక్క జన్మని పదిలం చేసుకోవడం కోసమే. ఎందుకంటే వాళ్ళ కాలచక్ర జ్ఞానం లేదు కదా. కాలచక్ర జ్ఞానం ఎవరికి ఉంటుంది? పదవ అధ్యాయంలోని ముప్పై రెండవ శ్లోకము ఏమిటంటే, పదవ అధ్యాయంలోని ముప్పై రెండవ శ్లోకం ఏంటి? అధ్యాత్మ విద్యా విద్యానాం సర్వ విద్యలలోకి ఆధ్యాత్మిక విద్య. ఈ ఒక్క వాక్యాన్ని విస్మరించడం వలన ఎంత అనర్థం జరుగుతుందో చూసారా? భగవద్గీతనే కంప్లీట్ పూర్తిగా మనం ఎనిమిది వందల యాభై కోట్ల మనుషులకి ఈ విధంగా నిర్ధారించబడిన ఉద్దేశించబడినటువంటి గ్రంథము ఎవరికీ కాకుండా పోయిందండి, ఏ ఒక్కరికి కాకుండా పోయింది. ఎక్కడో ద్వాపరయుగంలో ఉన్నటువంటి ఒక్క అర్జునుడికి మాత్రమే అనుకుంటూ మనము తృప్తి చెందుతూ ఉన్నాము, మనం ఏదో పొందామన్నటువంటి చెందుతున్నాము. కానీ ఘోరాతి ఘోరమైనటువంటి నష్టము జరుగుతోంది ఈ విధంగా భావించడం వల్ల అని అర్థం చేసుకోలేదు. ఇక్కడ అవిపశ్చిత ఎందుకన్నాడో గమనించండి. యామిమాం పుష్పితాం వాచం. ఇప్పుడు నేనేదైతే వివరిస్తున్నానో దాని ఆధారంగా మీరు చదువుకున్నారనుకోండి, ఒక్కసారి మళ్ళీ పునః ఒక్కసారి రివ్యూ చేసుకున్నారనుకోండి, మీకు అర్థమవుతుంది. యామిమాం పుష్పితాం వాచం, వాచం అంటే మాట్లాడటం, స్పీచ్ అన్నమాట. అర్థమైందండి? యామిమాం పుష్పితాం వాచం అంటే ఫ్లవరీ వర్డ్స్తో కూడుకున్నటువంటి చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి ఆ శబ్దాల పదజాలముతో కూడుకున్నటువంటి విధంగా ఏం చెప్తారంటే అవిపశ్చితులు ఏమన్నారు? వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. వేదాల కంటే ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో, ఈ భూమండలంపై మనుషులు తెలుసుకోదగినటువంటి ఇంకా వేరే జ్ఞానం అంటూ ఏదీ లేదు. ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేహభ్రాంతిలో మీరు ఏది చేసినా కూడా భలే వేదాలు మీ భావనలో చాలా గొప్పగా ఉండవచ్చు, కానీ దేహభ్రాంతిలో కానీ మీరు అది అర్థం చేసుకున్నట్లయితే అది కేవలము పైన వేద మంత్రాలు అని చెప్పి యజ్ఞాలు జరుగుతున్నాయి, వేద మంత్రాలు విన్నామండి అంటున్నారు, కానీ ఆ వేదాల యొక్క సారం ఎప్పుడైనా మనకు అర్థమైందా? అసలు వేదము అంటేనేంటండి? తెలుసుకోవడం, టు నో. వేదాల సారాంశం ఏంటండి? ఎవరిని తెలుసుకోవాలండి? భగవంతుణ్ణి తెలుసుకోవాలి, పరమాత్మని తెలుసుకోవాలి. సో పరమాత్మని తెలుసుకోలేదు, భగవంతుణ్ణి తెలుసుకోలేదు, స్వయాన్ని ఆత్మగా మనం తెలుసుకోలేదు, రాజయోగం అనే ప్రక్రియను తెలుసుకోలేదు, సంస్కార పరివర్తన అన్న విషయాన్ని తెలుసుకోలేదు. కేవలము ఆ వేదాలలోని వేద మంత్రాలుగా నేనేం చేస్తున్నానంటే దానిని ఆ విధంగా ఉచ్చరిస్తూ ఉన్నాను, లేక పఠన పారాయణ శ్రవణ ప్రచారము చేస్తున్నాను.
అందుకని భగవంతుడు అంటున్నాడు అవిపశ్చిత అన్నాడు. కాబట్టి విపశ్చిత యొక్క లక్షణం ఏంటంటే ఖచ్చితంగా స్వయాన్ని అర్థం చేసుకుంటాడు, ఆత్మగా అర్థం చేసుకుంటాడు, ఆత్మల తండ్రి పరమాత్మగా అర్థం చేసుకుంటాడు. రాజయోగము ద్వారా సంస్కార పరివర్తన చేసుకునే ప్రక్రియ ఇన్ని వందల శ్లోకాలలో ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాలు శ్రీ భగవాను వాచనబడే శ్లోకాల యొక్క సారం ఏంటి? సారం ఏంటి? సంస్కార పరివర్తన. సారం ఏంటి? ఆత్మ ఆత్మ పరిచయము. సారం ఏంటి? పరమాత్మ పరిచయము. రాజయోగము ద్వారా సంస్కార పరివర్తన. ఏది జరగటం లేదు, కేవలం వేద మంత్రాల ఉచ్చారణ ఆ విధంగానే డిక్లేర్ చేసి దీనికంటే గొప్ప జ్ఞానము లేదు అన్నది అవివేకముతో కూడుకున్నది అని ఈ యొక్క శ్లోకం చెప్తోందండి. ఇప్పుడు ఈ శ్లోకం గురించి భగవద్గీతలో ఏం చెప్పడం జరిగిందో ఒక్కసారి తెలుసుకుని ఈ యొక్క ఎపిసోడ్ని మనం పూర్ణం చేసుకుందామండి. యామి మాం పుష్పిత, ఇది మూడు శ్లోకాలతో కూడుకొని ఉన్నది. తర్వాత మిగతా రెండు శ్లోకాలు కూడా నేను చర్చిస్తాను. ఇప్పుడు వేదాల వేదాల రిఫరెన్స్ ఓన్లీ మొదటి శ్లోకంలో ఉంది కాబట్టి ఆ ఒక్క శ్లోకాన్ని నేను తీసుకున్నాను. యామి మాం పుష్పితాం వాచం ప్రవదంతి అపి ప్రవదంతి అవిపశ్చిత వేదవాదరత పార్థ నాణ్యదస్థితి వాదిన. చాలా చిన్న మీనింగ్ ఇచ్చారు, మూడు శ్లోకాలు కలిపి ఒకటే మీనింగ్ ఇచ్చారు. అందులో మొదటి రెండు వాక్యాలు తీసుకుంటే ఈ యొక్క శ్లోకం యొక్క భావం భాష్యకారులు ఏ విధంగా చెప్పడం జరిగిందో మీకు అర్థమవుతుంది. ఓ అర్జున, పార్థ అన్నాడు కదా, వివేకహీనులైన జనులు, చాలా జాగ్రత్తగా తీసుకోండి. వివేకహీనులైన జనులు అంటే దేహభ్రాంతిలో నూటికి నూరు శాతం నేను దేహం అనుకుంటూ జీవితాన్ని ఇంద్రియ సుఖాలకే అర్పణ చేసుకుంటూ అదే జీవితం అనుకునేటువంటి వివేకహీనులు అంటున్నాడు. వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగముల యందే తలమున్కలై ఉందురు. ప్రాపంచిక భోగముల యందే తలమున్కలై ఉందురు. వారు కర్మ ఫలములను కర్మ ఫలములను ప్రశంసించు కర్మ ఫలములను ప్రశంసించు వేద వాక్యముల యొక్క బాహ్యార్థముల యందే ప్రీతి వహింతురు, వాటి అంతరార్థముల జోలికే పోరు. అర్థమైంది? అంతేనండి. అంతరార్థంలోకి వెళ్ళరు, కేవలం బాహ్యార్థంగా ఆ యొక్క మంత్రాలు మీరు ఎంతైనా వినండి, అందులో ఉన్నటువంటి ఆంతరిక అర్థాన్ని తెలుసుకున్నప్పుడే అప్పుడు ఆ ఈ విధంగా నన్ను ఆ విధంగా నడుచుకోమని భగవంతుడు శాసిస్తున్నాడు, ఆదేశిస్తున్నాడన్న విషయం స్పష్టమవుతుంది. అర్థమైందండి? సో వేదాల గురించి భగవద్గీతలో ఇచ్చినటువంటి రిఫరెన్స్ లో మొట్టమొదటి శ్లోకం మనం తెలుసుకున్నామండి. అదేవిధంగా తదుపరి ఎపిసోడ్లో మరొక శ్లోకంతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్కారము. అందరికీ కూడా నమస్సుమాంజలి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు తాత్విక రహస్యాలను కొన్నింటిని విశ్లేషించారు. వారికి ధన్యవాదాలు.